క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, పోయిన ఆదివారం మీరు దేవునికి ఇచ్చిన కానుక ఐదు వేల పదమూడు రూపాయలు. జూన్ మాసం ఏడు, ఎనిమిది, తొమ్మిది శుక్ర, శని, ఆదివారాలలో ప్రత్యేక విధముగా ఈ యొక్క చిల్డ్రన్స్ క్యాంపు కండక్ట్ చేస్తూ ఉన్నాం. ఇదివరకే తెలియజేస్తున్నాం. ముఖ్యముగా ఈ యొక్క ప్రత్యేకమైన ఈ మూడు రోజులు ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని కోరుచున్నాం. అలాగే ఇప్పటి వరకు ఆ పిల్లల కోసం ముందుకు వచ్చిన వారు ప్రేమ్ బాలరాజు ఆదివారం పూట బ్రేక్ఫాస్ట్ అనగా తొమ్మిదవ తారీఖు జూన్ మాసంలో ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చి ఉన్నారు. అలాగే రాచమల్ల హరితారెడ్డి నూట యాభై దాదాపు మందికి టెంట్స్ స్పాన్సర్ చేయడానికి ముందుకు వచ్చి ఉన్నారు. బన్నీ వెయ్యి రూపాయలు స్పాన్సర్ చేసి ఉన్నారు. ఒక కుటుంబము వారి యొక్క పేరు చెప్పొద్దన్నారు, అయితే భోజన నిమిత్తమై ఐదు వేల రూపాయలు ఇచ్చి ఉన్నారు. మామిడి మరియమ్మ వారి యొక్క ఆత్మకు దేవుని నిత్య విశ్రాంతి కలుగు చేయాలని వారు కోరుతూ రెండు వేల రూపాయలు ఇచ్చి ఉన్నారు. ఈ ప్రత్యేకమైన ఈ యొక్క కార్యానికి పాల్గొనదలిచిన వివిధమైన రూపాలలో కూడా ఉన్నాయి కాబట్టి అందరూ సహకరించాలని కోరుచున్నాం. మూడు రోజులు ఏడు, ఎనిమిది, తొమ్మిది శుక్ర, శని, ఆదివారాలలో. ముఖ్యముగా ఈ యొక్క గడియలో మన మధ్య ఉన్నటువంటి Fatima సిస్టర్లు ఎన్నో సంవత్సరాల నుండి మనకు సేవలు అందిస్తున్నారు. ఈ యొక్క శుభ సందర్భంలో తెలియచేయటమేమనగా, ప్రత్యేకించి మన యొక్క సంఘం నుండి, ప్రొద్దుటూరు నుండి పెద్ద శెట్టిపల్లి చిన్న అంకయ్య గారి తెరీసమ్మ, మరి శౌరి వారి యొక్క కుమార్తె, మే మాసము పదమూడవ తారీఖు Fatima సిస్టర్లుగా సిస్టర్ అయింది. కాబట్టి గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి కృతజ్ఞతలు, వందనాలు అర్పిద్దాం. దేవుడు వారిని చల్లగా దీవించాలని. నేను పిలిచినప్పుడు అన్యగా భావించకండి, ఇది ఫార్మాలిటీ మాత్రమే. మరి ఒకసారి, ఎందుకంటే రిప్రజెంటేటివ్గా పిలుస్తాను కాబట్టి సహకరించాలని కోరుచున్నాను. సిస్టర్ ఎక్కడున్నా ముందుకు రావాలని కోరుచున్నాను. సిస్టర్ టెరీసా.
సిస్టర్ను మన యొక్క సంఘం తరపున సన్మానం చేయటానికి మరి Fatima సిస్టర్ సుపీరియర్ అయినటువంటి సిస్టర్ ఐరిన్ థామస్ గారిని వారి కమ్యూనిటీ తరపు నుంచి సిస్టర్ని ముందుకు రావాలని కోరుచున్నాను. అలాగే మన సంఘం నుండి ఇద్దరిని కూడా ఆహ్వానిస్తూ ఉన్నాము. విజయమ్మ అలాగే Fatima ఇన్నారెడ్డమ్మ వారి ఇరువురు కూడా రావాలని కోరుచున్నాను. నిర్మల జ్యోతమ్మ కూడా ముగ్గురు ముగ్గురు రావాలని కోరుచున్నాను. రండి, గట్టిగా చప్పట్లు కొడదాం. దేవుడు చేసిన ఘనమైన యొక్క కార్యంలో ఇటువైపు ఇద్దరు ఉండండి, అటువైపు ఇద్దరు ఉండండి. సెంటర్ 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 అలాగే ముగ్గురు కూడా అలాగే ఉండాలి. ముగ్గురు రండి, ముగ్గురు సిస్టర్ మీరు కూడా ఉండాలి. సిస్టర్ వారి తరపున ఆమె, ఎందుకంటే Fatima సిస్టర్ కమ్యూనిటీ నుండి ఎవరు రాలేదు కాబట్టి సుపీరియర్ సిస్టరే మనకు ఉన్నారు కాబట్టి సుపీరియర్ సిస్టరే ఉన్నారు కాబట్టి సుపీరియర్ సిస్టర్ గారికి ఆమె చిన్న శాల్వా పూలమాల, శాల్వా పూలమాల వారి యొక్క కమ్యూనిటీ అందరి తరపున సిస్టర్ గారికి ప్రత్యేక విధంగా సిస్టర్ తెరేసా ఐరిన్ థామస్ గారికి సన్మానం చేస్తారు. అలాగే వారి కుటుంబ సభ్యులు కూడా. ఇది వారు మదర్ జనరల్, వాళ్ళు ఎవరు రాలేదు కాబట్టి సిస్టర్ గారికి సన్మానం చేస్తూ గట్టిగా చప్పట్లు కొడదాం. Right, thank you sister. ఇంకా ఎవరైనా కానీ ప్రజలు సిస్టర్ తెరీసా సెంటర్ రండి. ఇంకా ఎవరైనా సన్మానం చే దగ్గరికి రండి, ఇక్కడ రండి మేడం, ఇక్కడ రండి, సెంటర్ ఇట్లా నిలబడండి, ఇటువైపు నిలబడండి, ఇటువైపు. రైట్, గట్టిగా చప్పట్లు కొడదాం. Thank you sister. ఎంతో సంతోషపడుతున్నాం. Fatima సిస్టర్లు చేసిన ఘనమైన కార్యాలు సుపే మదర్స్ జనరల్గా వారి తరపున వారు లేకపోయినా కమ్యూనిటీకి అన్నిటికీ కూడా మేము ప్రత్యేక గట్టిగా చప్పట్లు కొడదాం.
సిస్టర్ మీ మంచి మనసు చాలా చక్కగా మనకు సహకరిస్తూ ఉన్నారు. Fatima సిస్టర్లు ఎప్పటికి కూడా ఏ కార్యం అడిగినా, ఏమి మనం అడిగినా కూడా గొప్పగా మనకు సహాయం చేస్తున్నారు. ప్రత్యేక విధంగా వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. గట్టిగా చప్పట్లు కొడదాం. Thank you sister for your service. Fatima సిస్టర్లు మాకు ఎంతగానో ఎన్నో సేవలు అందించినారు. ఎన్నో కార్యాలు ప్రతి విషయంలో కూడా, గుడి విషయంలో కానీ మాకు కానీ చాలా చక్కగా చేసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు, వందనాలు. సిస్టర్ ఇంకా ఎవరైనా కానీ ప్రజల తరపున సిస్టర్ తెరీసాను ఎవరైనా కానీ సన్మానం చేయాలంటే రావాలని సిస్టర్ ఫ్రంట్కి రండి. మీరు అక్కడ పెట్టండి, ఆడ పెట్టండి, వాళ్ళకి ఇవ్వండి. మీరు రండి. గట్టిగా చప్పట్లు కొడదాం. ఎందుకంటే ఎలక్షన్ మూమెంట్ కాబట్టి ఎక్కువగా మనము వెళ్ళలేకపోయాము. చాలా వర్క్ కూడా చాలా దూరము. ప్రత్యేక విధముగా సిస్టర్ మీ యొక్క సేవలో పరిపూర్ణముగా దేవుని యొక్క ఆశీర్వచనాలతో, దేవుని యొక్క అనుగ్రహాలతో ఉండాలని కోరుచున్నాం. Thank you sister. ఏమైనా మాట్లాడతారా సిస్టర్? మాట్లాడతారా? రెండు మాటలు.
ప్రత్యేకంగా నేను చెప్పవలసిందిగా దేవునికి వందనములు. ఆయన కృప వల్ల, ఆయన దయ వల్ల ఈరోజు నేను ఇక్కడ ఉన్నానంటే రియల్గా ఆయన ఒక కృప. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, నాకు మార్గదర్శకులైన మా సిస్టర్స్, Fatima సిస్టర్స్, వాళ్ళ యొక్క ప్రోత్సాహం వల్ల వాళ్ళ దగ్గర నేను చదువుకొని ఎదిగి ఇక్కడ వాళ్ళలో ఒక అంగంగా ఫస్ట్ టైం నేను ఇక్కడ సిస్టర్ కావడం సంతోషంగా ఉంది. Father, thank you Father. Unexpected grace and gift that you have given. నేను అసలు అనుకోలేదు, నేను ఇది చేసుకోవాలి అని అనుకోలేదు అసలుకి. కానీ ఫాదరే ఇదంతా అరేంజ్ చేసినందుకు Father, thank you so much and thank you for everybody. నా కోసం మీ యొక్క ప్రార్థనలో ఉంచుకొని నా యొక్క వొకేషన్ అదే సిస్టర్గా ఉండడానికి మీ యొక్క ప్రతిదిన ప్రార్థనలో నన్ను ఉంచుకోమని కోరుకుంటున్నాను. Thank you. Thank you Father.
Thank you sister.
తెరేసా సిస్టర్ గురించి ఒక మాట చెప్పాలి. చిన్నప్పటి నుంచి నాకు కొద్దిగా తెలుసు ఆమె. ఏమంటే అదృష్ట దేవత అని చెప్పాలి. ఏదైనా లాటరీ ఉందనుకో, ఆమె పేరు మీరు ఏదైనా పెట్టారనుకో ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే దాదాపు నేను ఇంతకుముందు మినిస్ట్రీ వచ్చినప్పుడు చిన్న ఫాదర్గా ఉన్నప్పుడు ఏ లాటరీ అయినా పెట్టని ఆమెకే ప్రైజ్ పోతుంది. కాబట్టి దేవుడు పరిపూర్ణముగా దేవుని యొక్క సేవలు ఆమె దీవించాలని గట్టిగా చప్పట్లు కొడుతూ దేవునికి వందనాలు అర్పిద్దాం. అలాగే పెద్దలందరూ కూడా ఈ యొక్క సన్మాన సభను ఏర్పాటు చేసిన వారి తరపు నుండి ప్రత్యేక విధంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాం. తర్వాత సిస్టర్ ఆంటోనీ, ఆంటోనీ సిస్టర్ ముందుకు రావాలని కోరుచున్నాం. సిస్టర్ గారు బదిలీ అయిపోతున్నారు. ఇక్కడ నుండి రెండు సంవత్సరాలు మన మధ్యలో ఉన్నారు, ఎన్నో కార్యాలు చేశారు. ప్రత్యేక విధముగా ధన్యవాదాలు, కృతజ్ఞత తెలుపుతూ ప్రత్యేక విధముగా దేవుడు వారిని వారి యొక్క సేవలో పరిపూర్ణంగా దీవించి కాపాడాలని కోరుచున్నాం. ముఖ్యముగా గీతమ్మ ముందుకు రావాలని కోరుచున్నాం. Fatima ఎన్ఆర్ఐరమ్మ ముందుకు రావాలని కోరుచున్నాం. ఎందుకంటే అందరూ గట్టిగా చప్పట్లు కొడదాం. Sister, thank you for your service. మీరు ఎంతగానో బోర్డింగ్లోనైతేనేమి ఇక్కడైతేనేమి మాకు సహకరించి ఉన్నారు. ప్రత్యేక విధముగా మీకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మీరు ఎక్కడున్నా కానీ దేవుని యొక్క అనుగ్రహంలో, దేవుని యొక్క సేవలో పరిపూర్ణంగా మీరు ఉంచబడాలని కోరుచున్నాం. గట్టిగా చప్పట్లు కొడదాం. గీతమ్మ జాన్ గారి వారి కుటుంబం తరపు నుంచి, అలాగే Fatima ఎన్ఆర్ఐ వారి కుటుంబం తరపు నుంచి, అలాగే ఆశీర్వాదం సార్ వారి కుటుంబం నుంచి ముగ్గురికి కూడా ఘనంగా సన్మానం చేసి ఉన్నారు. ప్రత్యేక విధంగా వారి కుటుంబాలకు కూడా కృతజ్ఞత, ధన్యవాదాలు. అలాగే పెద్దలందరూ కూడా ఈ యొక్క సన్మానంకు ఏర్పాటు చేసినందుకు ప్రత్యేక విధంగా మన సంఘం తరపు నుండి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. గట్టిగా చప్పట్లు కొడదాం.
ఉండండి. క్రీస్తునందు ప్రియమైనటువంటి మన సంఘం అంతటి కొరకు సిస్టర్ గారి గురించి, మదర్ గారి గురించి రెండే రెండు మాటలు మీతో పంచుకోదలుచుకుంటున్నాను. మదర్ గారితో నాకేం పెద్ద పరిచయం లేదు, ఎక్కువ మాటలు ఏం లేవు. కానీ ఒకే ఒక మాట, క్రొత్తగా ఆమె వచ్చినప్పుడు సత్యపురంలో నేను ఒక పశ్చాత్తాపం పాట పాడినప్పుడు ఆ రోజు ఒక్క మాట మాకు చాలా బాధాకరంగా ఉంది. అలాగే రెండు మూడు సార్లు చర్చిలో కూడా ఆ రెండు సార్లు ఆమె బాగా పాడావమ్మా అని. చూడండి, ఆమె మాట్లాడిన ఒక్క మాట నా హృదయాన్ని సంతోషపరిచింది. కాబట్టి ఆ మాట ఆమె ఇక్కడి నుంచి వెళ్ళిపోయినా నా హృదయంలో భద్రంగా ఉంది. కాబట్టి అలా మంచి మాటలు, ప్రోత్సాహపరిచే మాటలు మాట్లాడుతున్నారు. ఆ సిస్టర్ గారికి నేను ఎంతో కృతజ్ఞత, మదర్ గారికి కృతజ్ఞత చెల్లిస్తున్నాను. మరి ఆంటోనీ సిస్టర్ గారుతో అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటాను. మరి ముఖ్యంగా బస్సు యాత్రలో మేము చర్చిలు సందర్శించినప్పుడు సిస్టరు ఎంతో చక్కగా వాక్య పరిచర్య చేసింది బస్సులో. ఆమెలో ఉన్నటువంటి వాక్యపు శక్తి చాలా గొప్పది. అయితే మన సంఘము ఆమెను గుర్తించి ఆ వాక్యాన్ని మనం అందరికీ పంచిపెట్టడానికి మనం వాడుకోలేకపోయినాము. అది నాకు బాధాకరంగా ఉంది. సిస్టర్, మీరు వెళ్ళిన స్థలంలోనైనా చొరబడి నీ వాక్యాన్ని నీలోనే ఇముడ్చుకోకుండా నీ సువార్తను అక్కడ వెళ్ళిన స్థలాల్లో పంచాలని నా యొక్క అగాఢమైనటువంటి ప్రగాఢమైనటువంటి కోరిక. చాలా గొప్ప అభిషేకులు సిస్టర్లు. ఆ అభిషేకాన్ని మా కొరకు కూడా వాడబడడానికి మీ తలాంతులు మాకు ఉపయోగపడాలని మీ కొరకు ప్రార్థిస్తూ ఉంటాము. మరి సిస్టర్ను ఆమె యొక్క ఆత్మల భారాన్ని, ఆమెకున్న తపన నేను గుర్తించాను. కాదు, మాకు టైం మీరిపోయింది, మేము వాడుకోలేకపోయినాము. దేవునికి వందనాలు. ఈ సమయం ఇచ్చిన గురువుల గారికి స్తోత్రం.
ఒక నిమిషము. తండ్రి దేవుడు ఇచ్చిన ఈ యొక్క గొప్ప అవకాశానికి వందనాలు చెల్లిస్తున్నాను. నేను ఇప్పుడే కాదు ఇక్కడ పనిచేసేది, డెబ్బై రెండు నుండి ఈ యొక్క ప్రొద్దుటూరు నాకు తల్లి ఇల్లు అన్నమాట. నేను ఫస్ట్ షిఫ్ట్ అయినప్పుడు నేను మొట్టమొదట ఇక్కడ ఈ కాన్వెంట్కి వచ్చాను, Saint Joseph's convent nineteen seventy టూలో. యాభై సంవత్సరాలు, ఈ యాభై సంవత్సరాలు పదహైదు ఏళ్ళు పదహారు ఏళ్ళు నేను ప్రొద్దుటూరులో పనిచేశాను. అంటే ఫాదర్ గారికి రెండేళ్ళు తెలుసు అన్నమాట. కాబట్టి అంటే ఎప్పుడు కానీ ఇలాంటి సన్మానాలు ఏం జరగలేదు. అయితే ఈ ఈసారి అంటే మమ్మల్ని గుర్తుపెట్టుకొని ముఖ్యంగా విచారణ గురువు అయిన ఫాదర్ విజయబాబు గారు ఈ యొక్క సన్మానాన్ని ఇచ్చారంటే తండ్రి దేవుడు ఆయనకి ఇచ్చిన ఆ యొక్క మంచి మనస్సు. కాబట్టి తండ్రి దేవుడు గురువుని బాగా దీవించాలి, ఈ యొక్క విచారణ దీవించాలి. తన చేస్తున్న ఈ యొక్క గురు సేవలో తనని తన కుటుంబాన్ని తండ్రి దేవుడు దీవించాలని మా యొక్క దిన ప్రార్థనలో కానీ ప్రార్థిస్తున్నాము. అదేలాగున సంఘ పెద్దలు ఇక్కడ ఉండే వాళ్ళందరూ, ముఖ్యంగా మోహన్ రెడ్డి, దీపమ్మ, బిట్టు సారు, జ్యోతి, తర్వాత విజయమ్మ, పార్వతి, తర్వాత ఇక్కడ ఉండే ప్రభాకర్ రెడ్డి, ఏసన్న, ఇంకా చాలామంది ఉన్నారు. నాకు అంటే పేర్లు గుర్తు రాకపోవచ్చు. అయినా కానీ ప్రతి ఒక్కరు కానీ మా యొక్క దిన ప్రార్థనలో మీరందరూ అంటే విచారణలో ఉండే ప్రతి కుటుంబం కానీ మా యొక్క ప్రార్థనలో మీరు ఉన్నారు. మేము ప్రార్థిస్తున్నాము ప్రతిరోజు. కానీ మన ప్రొద్దుటూరు విచారణ మా యొక్క మనసు నుండి ఎక్కడికి విడిపోదు. ఎందుకంటే ఇక్కడికి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు నా యొక్క యాభై ఏళ్ళ సేవలో దేవాదేవుడు నాకు తోడుగున్నారు. రెండు వేల ఇరవై రెండు నేను యాభై సంవత్సరం అంటే సిస్టర్ యాభై ఏళ్ళు గురు నా యొక్క ఆ యొక్క సిస్టర్ సేవలో ఉన్నాను. దేవుడు నాకు ఇన్ని ఏళ్ళు ఇచ్చారంటే దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు ఇక్కడ నుండి విడిచిపోతున్నానంటే బాధగానే ఉంటుంది. అయినా కానీ ఇంకొక స్థలంలో దేవుడు నా యొక్క సర్వీస్, నా యొక్క వాక్య ప్రచారం కొరకు దేవుడు నన్ను వాడుకుంటారని నేను ఎంతగానో అంటే ఆతృత కలిగి ఉన్నాను. తండ్రి దేవుడు నాకు ఇచ్చిన పవిత్రాత్మ వరం ద్వారా ఇంకా ఎంతోమందికి నేను దేవుని వాక్యాన్ని చెప్పాలి. ఈ లోకంలో నాకు ఒకే ఒక ఆశ, దేవుని యొక్క వాక్యం ప్రజల మధ్యన వెళ్ళాలి. యేసు ప్రభు నిజమైన దేవుడని ఎవరికైనా చెప్పేదానికి నేను సిద్ధపడి ఉన్నాను. నాకు భయం లేదు. అది హిందువులుగా ఉండొచ్చు, ముస్లిమ్స్గా ఉండొచ్చు, ఎవరికైనా నేను దేవుని వాక్యం చెప్పాలంటే ధైర్యంగా చెప్పగలను. దేవుడు నాకు గొప్ప అభిషేకాన్ని పవిత్రాత్మ ఇచ్చారు కాబట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ రోజు ముఖ్యంగా మీరందరూ ఇక్కడ ఉన్నారు. ఈ యొక్క విచారణ క్రైస్తవులు ప్రతి ఒక్కరికి మీరు సన్మానం చేసిన వాళ్ళు కానీ సన్మానం చేయకపోయినా కానీ మీరందరూ నా యొక్క హృదయంలో ఉంటారు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాము. మీరు ఇచ్చిన గొప్ప అవకాశానికి నేను వందనాలు చెల్లిస్తున్నాను. మా యొక్క సుపీరియర్ సిస్టర్ ఐరిన్, మా యొక్క కమ్యూనిటీ మెంబర్స్ ప్రతి ఒక్కరికి కానీ నేను వందనాలు చెల్లిస్తున్నాను. నాకు కూడా పనిచేసిన వాళ్ళు, నా యొక్క అంటే హాస్పిటల్లో నాకు సహాయపడిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కానీ వందనాలు చెల్లించుకుంటూ తండ్రి దేవుడు మిమ్మల్ని అందరినీ బాగా దీవించాలి. మిమ్మల్ని, మీ యొక్క సంతానాన్ని, మీ యొక్క బిడ్డల్ని, మీ యొక్క పనిని, మీరు చేస్తున్న ప్రతి ఒక్కటి తండ్రి దేవుడు దీవించాలి. ఒక చిన్న ప్రార్థన చేసుకుంటాను, కళ్ళు మూసుకోండి. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. పరిశుద్ధులైన దేవ, గొప్ప దేవ, యెహోవా దేవ, ఈ యొక్క ప్రొద్దున వేళ ఇచ్చిన గొప్ప అవకాశానికి వందనాలు చెల్లించుకుంటూ ముఖ్యంగా ప్రభా ఈ యొక్క అవును ప్రభా, ఈ యొక్క మంచి కార్యాన్ని ప్రభా గురువు ఫాదర్ విజయబాబు గారు చేసినందుకు వందనాలు చెల్లించుకుంటూ తనని మీ యొక్క పరిశుద్ధాత్మ వరం నింపండి. ఇంకా రాబోయే కాలంలో తనను వాడుకోండి ప్రభా. ఆ యొక్క గురువు ద్వారా అనేక ఉంది. అద్భుతాలు కలిగించబడాలి, వారి కుటుంబాలు ఆశీర్వాదాలు కలగాలి. ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరు పేరు పేరుగా పేరు పేరుగా కుటుంబము, అదేలాగా పెద్దలు పిల్లలు ప్రతి ఒక్కరిని కానీ ప్రభా ఈ యొక్క మన ఈ యొక్క ప్రొద్దుటూరు విచారణలో ప్రతి కుటుంబాన్ని ప్రభా తలంచుకుంటున్నాము. దీవించండి. మీ యొక్క పరిశుద్ధాత్మ వరము, అదేలాగానే మీ యొక్క కృప, మీ యొక్క ఐశ్వర్యం, మీ యొక్క సంతోష సమాధానం ప్రతి ఒక్కటి ఇక్కడ ఉండే ప్రతి బిడ్డలకు దయచేయాలని. కావున ప్రభా ఈ యొక్క ప్రొద్దుటూరు విచారణలో ఉండే క్రైస్తవులు మాత్రమే కాకుండా ఇంకా ఎంతోమంది మన ప్రొద్దుటూరులో ఉండే హిందూ సహోదరులు సహోదరులు, ముస్లిం సహోదరులు సహోదరులు, ఇంకా అందరు కానీ ఈ యొక్క ఆలయానికి వచ్చే ప్రతి ఒక్కరు కానీ ప్రభా మీ యొక్క ఆశీర్వాదం పొందాలని యేసు పవిత్ర నామమున అడిగి వేడుకుంటూ తండ్రి దేవా, నీ యొక్క పరిశుద్ధ వరాన్ని ఈ బిడ్డలకు దయచేయమని, నీ యొక్క పరిశుద్ధ హస్తం గాయపడిన హస్తం ద్వారా చిందబడిన పరిశుద్ధ రక్తము ఈ బిడ్డలందరి మీద చిలకరించి ప్రభా వారికి ఉండే సమస్యలు తొలగించి, వ్యాధులని బాధలని కష్టాన్ని తొలగించి ప్రతి ఒక్కరికి ప్రభా ఆయుర ఆరోగ్యం ప్రసాదించమని యేసు పవిత్ర నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. God bless all of you. Thank you.
చివరి ప్రార్థనకై లేచి నిల్చుందాం. ప్రత్యేకమైన ఈ యొక్క గడియలో ముందుగానే పూజ ముందు మీకు తెలియపరిచినట్టు పరిశుద్ధమైన జలాలు లూర్దు నగరం నుండి లూర్దు.